ఇంత వరకు మనం ఎన్నడు చూడని తీరొక్క చెట్లు అందమైన పూల మొలకలు నాడుమిట్ల రాక్ గార్డెన్ ఇంటి పారిగోడ కట్టినట్టే అల్లుకుపోయిన చెట్ల తీగలు నూట యాభై ఎకరాలల్లా ఇరవై ఐదు వేల మొక్కలతోటి ఏమన్నా తయారు చేసిండ ఎక్స్పీరియం పార్కు సిటీ శివారు షిల్కూర్ దగ్గరలో మొన్ననే ఓపెన్ అయింది గాదీనా అత్తరబుత్తర చూపెట్టినాం నేను మొత్తం తిరిగి పార్క్ ఎట్లుందో చూపిస్తా అని మా చంద్రవ్వ పోయింది చంద్రవ్వ ఇక గాని నాకు రేషన్ అయింది కదా ఎక్స్పీరియమా అని ఒక పెద్ద పార్కు రేవంత్ రెడ్డి సార్ వచ్చి ఓపెనింగ్ చేసిండు చిరంజీవి సార్ గిట్ల వచ్చిండు నేను చూడొద్దా నేను గిట్ల చూస్తా అంటే వచ్చినా పోతా మీ టికెట్ ఎంత పదహారు వందలు సార్ నమస్తే బాగున్నావా నిన్న నిన్న ప్రోగ్రామ్ లో మాట్లాడింది నువ్వే కదా సారు ఏం పేరు సార్ నీ పేరు సార్ బగిల పోయి చూసి వస్తామా ఎందుకంటే నా కాళ్ళనప్పుడు నాసన్ టోళ్ళు వస్తే మంచిగా పెట్టిపించిర్రు బగిలి గిగిలు కానీ ఇరవై ఐదు వేల జాతుల మొక్కలు అని రాసిండ్రు సార్ పేపర్లో ఇరవై ఐదు వేల జాతులు మొక్కలు ఉంటాయి కథగానో లక్షల్లో ఉంటాయి లక్షలు కూడా కాదు కోట్ల జాతులు ఉంటాయి ఇరవై ఐదు వేల జాతులు మేము అవి అందంగా ఉండేవాటిని సెలెక్ట్ చేసుకొని చేసాము అన్నమాట ఎట్లా అన్ని తీసుకొని రానికే ఎన్ని సంవత్సరాలు వచ్చించారు నీకు

కిరెన్కి సార్ అన్నాడు కదా నాకు మంచిగా హీరోయిన్ ని తీసుకొచ్చి గ్రీనరీని చూస్తుంటే మంచిగా ఒక మంచిగా పాటు వేసుకోండి ఆన్ చేయాలి అని అన్నాడు కదా మరి సిమెల్లో లెక్కిస్తదా మెగా పార్క్ మెగా స్టార్ కు సూట్ అవుతుంది అందుకని మీకైతే ఇస్తా అని చెప్పి చెప్పిన తీసుకొని వచ్చిండ్రా లేకపోతే ఈడప్ పెంచిండ్ర లేదమ్మా ఇవన్నీ తీసుకొని వచ్చినాయి నలభై సంవత్సరాల క్రితం ఒక ఐడియా ఏం చేయాలమ్ దీనికి ఎంత ఇది వచ్చేసి ఎనిమిది లక్షలమ్మ ఎనిమిది లక్షలు షర్టుకి ఎనిమిది లక్షలు ఇవన్నీ పొట్టి షర్ట్లు బోన్సాయి కదా చెట్లు ఆర్ట్ మేము వచ్చేసి గిన్నీస్ బుక్ అని చెప్పి వాళ్ళని మేము వాళ్ళు పెట్టిన టికెట్ కు పదహారు వందల టికెట్ పెడితే పదహారు వందల యాభై పోటీ వాళ్ళు ఆలోచన తోటి వస్తారు ఇది గిన్నిస్ బుక్ లకి అంటే మరి పాత షెట్ అయి ఉండాలి కదా సార్ ఇది దీని వయసు ఎంత ఉంటుంది ఇది వెయ్యి సంవత్సరాలు అమ్మా మరి ఇది పన్నెండు వందల పదమూడు వందల సంవత్సరాలు చాలా చెక్కుమంటుంది సార్ ఇది ఎక్కడికి నుంచి తీసుకొచ్చిండ్రు ఇది వచ్చేసి జపాన్ నుంచి ఇంపోర్ట్ చేసిన గ్లాస్ బ్రిక్స్ అంటారు గాజు గాజు ఇటుకలు గాజు ఇటుకలు సార్ ఈ జపాన్ కు అయినప్పుడు ఒక రెండు ఇటుకలు తెప్పి నాకు మా ఇంట్లో పెట్టుకుంటా జపాన్ ఇటుకలు మనకు ఏం తెలియకపాయి మా తెర్ర ఇటుకలే ఉంటాయి చాలా బాగుందండి ఇక్కడ అక్కడ నుంచి ఇక్కడ వరకు మేము చూసుకుంటూ వచ్చినాం నేచర్ అంతా చాలా బాగుంది ఇక్కడ ఈ లొకేషన్ ఫారెన్ లో ఉన్నట్టు అనిపిస్తుంది మేడం ఇక్కడ చూడాల్సిన అయితే చాలా బాగున్నాయి ఇది చెట్టా చేపిచ్చిందా ఒక్కొక్కటి ఒక్కొక్క

కొన్న తర్వాత ఇది ఉత్తగట్లో పెడితే కాదు దీని లోపల బుద్ధుని కూర్చోబెడితే కరెక్ట్ సెట్ అని చెప్పి ఇంత సర్దిగట్టుకొచ్చుకుంటాం మా పోరలు గీరలు ఉంటాయి పులివరం అదో ఇదో ఇదోషంగా లో పెసర కూడా వేసుకొని వస్తాం మరి అట్లా నీ వేసుకొని వచ్చి తినడానికి లోపల పర్మిషన్ ఇస్తున్నారా అంటే బయట ఫుడ్ ఇస్తలేమో ఇక్కడ మేము గుడాలు పెడతాం అన్ని పెడతాం కళ్ళు కూడా వస్తాం కాళ్ళు కూడా వస్తారు గుడా ఇట్లా సార్ ఇది రోజులు చెట్టు చెట్టు ఒల్లం పిచ్చై ఉండేది ఇది రెండు సున్నా సున్నా ఎనిమిది రెండు వేల ఎనిమిది మీదనేమో ఒలింపిక్స్ కి గుర్తుంటది కదా ఐదు రౌండ్లు మరి మీకు మీరు అమ్మేసిండా ఆయనకి అవార్డ్ వచ్చింది ఆయన అమ్మమని చెప్తే నేను అమ్మా అని అంటే మూడు రోజులు ఆయన దగ్గరనే కూర్చున్నాను నేను నేను అమ్మకు పోతే నేను నేను బోనిగా నిన్నే ఉంటాను ఆయనకు ఒక నలభై లక్షలు ఇస్తే అప్పుడు ఇచ్చిండు ఈ చెట్టు ఈ షర్టు నలభై లక్షలు నలభై లక్షలు సార్ ఇట్లా లచ్చలు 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 పెడితే మొత్తం ఎన్ని లక్షలు అయినాయి సార్ ఇదంతా

ఇట్లా చుట్టు మొత్తం చుట్టుముట్టుగా పడుతున్నా తీసుకెళ్ళి చూస్తే తల్లి ఎట్లా ఎట్లా ఆగింది తాడేమైనా కట్టినరా మీదికున్న బాలకు సార్ నాకు ఇప్పుడు హైదరాబాద్ లో ఉన్నట్టు అనిపిస్తలేదు ఫారెన్ దేశంలో పోయినట్టు అనిపిస్తుంది ఎర్ర పూలన్నీ చూసినాక ఒక్కటేసారి చెక్కున మెరిసింది అయ్యా కోడికలే ఇట్లా వెండి రంగులు ఉన్నాయి అని చూసినా దగ్గర చూస్తే మొత్తం మీద అంత ఇష్టీలు ఎందుకు పెట్టిండు తెలుసా కొనడానికి కాదు మీరు చెట్లు అన్ని చూసి మీ ఇళ్ళల్లో కూడా చెట్లు పెంచుకోవాలి మంచిగా పచ్చదనం ఉంచుకోవాలని పెట్టిండంట చిన్నప్పుడు కుక్క గొడుగులు కుక్క గొడుగులు పుట్ట గొడుగులు కుక్క గొడుగులు అనుకుంటూ ఆడుకుంటుంటిమి ఈ రాళ్ళు ఎంత మంచిగా ఉన్నాయి సార్ ఎంత సోగ్గా కనిపిస్తున్నాయి ఆ పార్క్ పార్కుల డైనోసార్ లా అన్ని గుడ్లు పెడతాయి ఆ గుడ్లన్నీ గిట్లనే కనబడుతుంటాయి ఈ చిడీల మీద అందరు కూర్చోవచ్చు నిమ్మలాగా పదిహేను వందల మంది కెపాసిటీ అన్నారు కానీ సారు పదిహేను వందలు ఏడ సారు మంచిగా మూడు నాలుగు వేల మంది పడతారు ఇలా